నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పాయన్ స్వాతి సమ్మక్క సారక గద్దెల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమం ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లెందు మండల అధ్యక్షులు పులి సైదులు పాల్గొని గడప గడపకు సర్పంచ్ అభ్యర్థి పాయన్ స్వాతితో పాటు పన్నెండు మంది వార్డు మెంబర్లను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆదేశానుసారం బాలాజీనగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పాయం స్వాతితో పాటు పన్నెండు మంది వార్డు మెంబర్లను కాంగ్రెస్ పార్టీ నుండి బరిలో దువుంచడం జరిగిందని పేర్కొన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నట్లయితే స్థానిక ఎమ్మెల్యే అండదండలతో గ్రామ పంచాయతీకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఏర్పరచుకోవడానికి తగు అవకాశం ఉందని బాలాజీనగర్ గ్రామ పంచాయతీ ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి పోటీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెసారిటీతో గెలిపించవలసిందిగా కోరారు కార్యక్రమంలో ఎల్లెందు పట్టణాధ్యక్షులు దృడ్డ డానియల్ జాఫర్ బాలాజీనగర్ ఎన్నికల ఇన్ఛార్జ్ చిల్లా శ్రీనివాస్ మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ ఎదళ్లపల్లి అనసూయ వెంకన్న చిన్ని బాలాజీనగర్ గ్రామ పంచాయతీ పెద్దలు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

బాలాజీనగర్ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు ఈరోజు మొట్టమొదటిసారిగా మన సమ్మక గద్దెల దగ్గర నుంచి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి సప సర్పంచ్ అభ్యర్థిగా నాకు టికెట్ రావడం జరిగింది గతంలో కూడా నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేశాను మరోసారి మన గౌరవ ఎమ్మెల్యే గారు మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది నాకు ఇంతకుముందు కూడా మేము అన్ని మన గ్రామ పంచాయతీలో ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యను కూడా మేము చూడడం జరిగింది పనులు చేయించడం జరిగింది అలాగే ఈసారి కూడా అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఏ ఏ పథకాలు వర్తిస్తాయో ప్రజల్లోకి తీసుకెళ్తాము ఇప్పటివరకు ఇప్పటివరకు చాలా పథకాలు అమల్లో ఉన్నాయి అలాగే మరొకసారి నాకు అవకాశం ఇస్తే మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కూడా జనాలకు సేవ చేయాలని కోరుకుంటున్నారు బాలాజీ నగరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ సర్పంచి పాయ స్వాతి గారిని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బరిలోకి దించడం జరిగింది అదేవిధంగా పన్నెండు మంది వార్డు నెంబర్లు మరి వీరందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మరి పోటీలో ఉన్నారు బాలాజీ పంచాయతీలో ఏదైతే గౌరవ శాసనసభ్యులు కూరం కనకయ్య గారి ఆదేశాల మేరకు వీరందరినీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది మరి మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏమి చేసిందో మీ అందరికీ తెలియంది కాదు మీరు ఒకటే అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజలకి రైతులకి బీదలకి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే ఆరు గ్యారెంటీలతో పాటు మరి ఆనాడు తుక్కుగూడలో సోనియా గాంధీ గారు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తే పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది అన్ని పథకాలు అని చెప్పడం జరిగింది అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారాలకు తీసుకొచ్చిర్రు ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చిర్రు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చిరో అవన్నీ కూడా కొన్ని అన్నీ కూడా నెరవేర్చడం జరిగింది మరి మొట్ట మొట్టమొదటిసారిగా మరి ఏదైతే మహిళలకి ప్రీ బస్సు కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు అలాగే రేషన్ బియ్యం ఇలా సన్న బియ్యం తీసుకుంటారు రేషన్ కార్డులు ఇచ్చినాం మరి అదేవిధంగా ఇలా ఇరవై సంవత్సరాలలో పది సంవత్సరాలలో మరి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందో మరి ఏ అన్ని ఇచ్చి కూడా హామీలు ఇచ్చి కూడా నెరవేర్చలేకపోయింది ఈ రెండు సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ కూడా చాలా వరకు నెరవేర్చడం జరిగింది మీరు ఒకటే అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఏదైతే చెప్పిన అవన్నీ కూడా ప్రజలకి నెరవేర్చడం జరుగుతుంది మీరు ఒకటే అర్థం చేసుకోవాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పాయర్ స్వాతి గారిని బాలాజీనగర్ పంచాయతీలో నిలబెట్టడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారం ఉంది మరి కోరం కనకయ్య గారు మనకి ఎమ్మెల్యే గుండ్రు మన సర్పంచ్ అభ్యర్థి స్వాతి గారిని గెలిపించుకున్నట్టయితే మన సమస్యలన్నీ మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుపోయి మన సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు మీరు ఒకటే అర్థం చేసుకోవాలి ఏదైనా ప్రజలకి న్యాయం జరగాలంటే ఈ గ్రామాల అభివృద్ధి చెందాలంటే మనకి రోడ్లు కావాలన్నా ఇల్లు కావాలన్నా సైడ్ కాలువలు కావాలన్నా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా రేషన్ కార్డులు కావాలన్నా ఇవన్నీ కూడా మరి ఇవాళ సన్నబి బియ్యం కూడా గొప్ప కార్యక్రమం ఏ రాష్ట్రం లేని విధంగా ఇలా సన్న ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇది చాలా గొప్ప వరం ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఆనాడు దొడ్డు బియ్యం ఇచ్చింది తుక్కుపట్టిన బియ్యం ఇచ్చింది ఆనాడు ఎవరు కూడా తీసుకోకుండా వండుకొని తినకుండా ఆనాడే రేషన్ షాపులు అమ్ముకొని వచ్చిన పరిస్థితి ఉండేది అది ఇలా లేదు ఇలా చక్కగా సన్న బియ్యం తింటారు ప్రజలు మీరు ఒకటే అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీని ఏదైతే అధికారంలో తీసుకొచ్చిరో భారీ మెజార్టీతో గెలిపించిరో ఈనాడు కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఏదైతే ఈరోజు ఇరవై తొమ్మిది పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉండరు అందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ఇక్కడికి ఇచ్చేసినట్టు మహిళా సోదరు సోదరం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నా వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం